ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ ప్రియగానాలే ప్రేమ దోచుకున్న శుభవేళా చేరాలి సొగసుల తీరం సాగాలి తాళం తగ్గాలి తనువుల దూరం తీరాలి వయసుల తాపం ఓ ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ ప్రియ గానాలే ప్రేమ దోచుకున్న శుభవేళ అల్లరి కోయిల పాడిన పల్లవి స్వరాలలో నీ ఉంటే పదాలలో నేనుంటా వేకువ పూచిన తొలి తొలి గీతిక ప్రియ ప్రియ నీవైతే శృతి నేనవుతా కలకాలం కౌగిలై నిన్నే చేరుకోని కనురెప్పల నీడలో కలే ఒదిగిపోని ఓ ప్రియా ఓ దరిచేరితే దాచుకోనా తొలి ప్రేమలే దోచుకోనా ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ ప్రియగానాలే కన్ని ప్రేమ దోచుకున్న శుభవేళ సవ్వడి చేయని యవ్వన వీణలు అలా అలా సవరించు పదే పదే పలికించు వయసులు కోరిన వెన్నెల మధువులు చెలి అందించు సుఖాలలో తేలించు పెదవులతో రాసుకోనా ఒడి చేరి వెచ్చగా చలి కాచుకోనా ఓ ప్రియా ఓ పరువాలనే పంచుకోని పడుచాటలే సాగిపోని ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ ప్రియ గానాలే కన్నె ప్రేమ దోచుకున్న శుభవేళ చేరాలి సొగసుల తీరం సాగాలి తాళం తగ్గాలి తనువుల దూరం తీరాలి వయసుల తాపం ఓ యరాగాలే రాగాలే పొంగుతున్న ఈ వేళ ప్రియగానాలే ప్రేమ దోచుకున్న శుభవేళ